Hello foodies, welcome to Aadhan Food and Travel. నేను మీ చైతు. ఈ రోజు నేను Bhojana Bandham restaurant వచ్చేసాను. ఈ రెస్టారెంట్లో వెజ్ అండ్ నాన్ వెజ్లో చాలా రకాల డిషెస్ ఉన్నాయి. అండ్ మరీ ముఖ్యంగా చాకు బిర్యానీ ఉందంట, అండ్ టేస్ట్ అల్టిమేట్ ఉందంట. అండ్ ఇక్కడ ఇంకొక స్పెషాలిటీ ఏంటి అని అంటే ఇది ఒక విలేజ్ థీమ్డ్ రెస్టారెంట్. సో మనం మిస్ అవుతున్న ఆ అనుభూతిని ఇక్కడ భోజనం చేద్దాం, ఎక్స్పీరియన్స్ చేద్దాం, వచ్చేయండి. హాయ్ అండి, మీ పేరు?
హలో అండి, నా పేరు Dhananjay.
Okay, so first of all Bhojana Bandham అనే పేరుతోనే మమ్మల్ని అందరినీ పడేశారు. ఇట్లా ఎంట్రన్స్లోకి వచ్చి చూడగానే అంత విలేజ్ అంబియన్స్, మన లైక్ మన పల్లెటూరులో మన ఇంటికి వెళ్ళినట్టు ఆ ఫీలింగ్ వచ్చింది.
Thank you.
బయట ముగ్గు కానీ ఇక్కడికి వచ్చే ఈవెన్ టెలిఫోన్ కూడా మన పాతకాలపు టెలిఫోన్ ఉంది ఇక్కడ.
అవునండి.
సో ఎట్లా ఈ ఐడియా అంతా మీకు?
అంటే మా ఫ్రెండ్స్ అందరం కలిసి థీమ్ డిజైన్ చేసామండి.
ఓకే.
చాలా వర్క్ చేసాం దీనిపైన. కాబట్టి కస్టమర్స్ కూడా అదే మాకు చెప్తున్నారు. మేము వచ్చి ఇక్కడ మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో, మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో, మా ఇంట్లో కూర్చున్నట్టు అందరు ఫ్యామిలీ మెంబర్స్తో వచ్చి తింటున్నట్టు అనిపిస్తుందండి. ఈవెన్ టేస్ట్ కూడా అండి, టేస్ట్ కూడా మేము సేమ్ టేస్టింగ్ సాల్ట్ కానీ ఏది వాడమండి, కలర్స్ కానీ ఏదైనా న్యాచురల్గా ఎట్లా ఉంటామంటే కుండలో మంచిగా వండి మీకు సర్వింగ్ కూడా ఇస్తరాకు ఇక్కడ ఎక్కడ లేదు, ఇస్తరాకులో సర్వింగ్ చేస్తాము.
ఓకే. అవును.
అంత రీజనబుల్ ప్రైస్తోని సర్వింగ్ చేస్తాము.
సో ఇక్కడ సిగ్నేచర్ డిషెస్ ఏమున్నాయి?
మాది తీపి ప్రాన్స్, తీపి చికెన్ అనేది చాలా బెస్ట్ సెల్లింగ్. కుండలో మాంసం, ఇంకా షార్క్ రైస్, సొరపిడుపు అన్నం, అది నెయ్యి వేసుకొని తింటే మాత్రం చాలామంది, మీరు చూడండి మా దాంట్లో కమెంట్స్లో కూడా మీరు తెలంగాణలో వచ్చేసి మన రెండు కాంబోస్ ఉన్నాయండి, మటన్ అండ్ చికెన్ విత్ బగారాతో మీకు మటన్ చికెన్ వస్తుంది, 2 పూరీస్ వస్తాయి.
సొరపిడుపు అన్నం.
ఇంకా వచ్చేసి ఇంకా సొరపిడుపు అన్నం, షార్క్ రైస్ ఇక్కడ ఫేమస్, చాలా best selling item.
Okay, so ఇక్కడ Swiggy, Zomato ఉందా?
Yeah available ఉందండి, స్విగ్గీ జొమాటో అవైలబుల్ ఉంది.
ఓకే, టైమింగ్స్ చెప్పేస్తారా లైక్ ఒకసారి?
టైమింగ్స్ 12:30 నుండి ఈవినింగ్ 4:30 వరకు ఉంటుంది. మళ్ళీ సాయంత్రం వచ్చేసి డిన్నర్ అయితే 7 నుంచి 11:30 వరకు.
ఓకే, సో కస్టమర్స్ రివ్యూస్ అంతా మీరు వింటారు.
యా,
విన్నప్పుడు మీకు ఏమనిపిస్తుంది?
మాకు చాలా ఆనందంగా ఉంటుంది మేడం. ఎందుకంటే ప్రతి కస్టమర్ కూడా అంటారు వచ్చి విలేజ్ థీమ్లో పెట్టారు, ఏదో మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, ఇప్పుడు ఇది సిటీ ఉంది కదండి, మెయిన్ సిటీలో మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి తిన్నాము, అమ్మమ్మ గుర్తొచ్చింది అట్లా అన్న సందర్భాలు కూడా ఉన్నాయి కస్టమర్స్.
అవును, లైక్ ఇందాక మేము కూడా రివ్యూస్ తీసుకున్నాం, వాళ్ళు కూడా అదే చెప్పారు, ఆ ట్రీ కింద కూర్చొని తినడము.
అవును, అదే అదే తినడం, చెట్టు కింద భోజనం కూడా మాది స్పెషల్ అండి. వచ్చి టీం ఎవరైనా మీటింగ్స్ ఉన్నా కూడా ఒక 15 to 20 members వచ్చినా కూడా మేము అరేంజ్ చేయగలుగుతాం. ఈవెన్ క్యాటరింగ్స్లో కూడా ఉన్నాం మేము.
క్యాటరింగ్స్ కూడా చేస్తున్నారు.
యా, చేస్తాం.
So if in case caterings వాళ్ళు మీ దగ్గర ఆర్డర్ ప్లేస్ చేయాలి అంటే ఎట్లా?
యా, మా కాంటాక్ట్ పర్సన్ ఉన్నారండి, ఇక్కడ చూస్తారు, అందరు ఉన్నారు.
ఓకే. సో మా వ్యూయర్స్కి అడ్రస్ చెప్పేస్తారా?
అడ్రస్ వచ్చేసి లూలు మాల్ నుంచి హైటెక్ సిటీ వెళ్ళే రోడ్లో మీరు బ్రిడ్జ్ కిందికే వచ్చారనుకోండి, ఆల్మండ్ హౌస్ ఆపోజిట్ సెకండ్ ఫ్లోర్లో Bhojana Bandham Restaurant ఉంది.
okay. సో బయట అంతా చూడడానికి మన నార్మల్గా ఉంటుంది, బట్ వన్స్ ఇక్కడికి అట్లా అడుగు పెట్టగానే అరే మన పల్లెటూరులోకి వచ్చాం, మన ఊర్లోకి వచ్చాం అన్నంత ఫీలింగ్ వస్తుంది.
ఓకే, యా,
ఈవెన్ ఫుడ్ కూడా అంతే అల్టిమేట్గా ఉందండి.
ఓకే అండి, thank you అండి.
సో మీరు ఇంకా ఎట్లానే గ్రో అవ్వాలని కోరుకుంటున్నాను.
Okay, thank you madam, thank you.
Thank you అండి. ఇప్పుడు మనం మోస్ట్ ఫేవరెట్ సెగ్మెంట్కి వచ్చేసాము. చూసారా మన టేబుల్ మీద ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో, స్టార్టర్స్ ఉన్నాయి, కర్రీస్ ఉన్నాయి అండ్ రైస్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. సో అవేంటో ఫస్ట్ చూసేద్దాం మనం. ఇది వచ్చేసి కీమా రొయ్యల బిర్యానీ అండ్ తీపి ప్రాన్స్, తీపి చికెన్, బొచ్చ చేప వేపుడు and salt and pepper mushroom and ఇది వచ్చేసి సొరపిడుపు అన్నం అంట. అండ్ దాంతోపాటు దానికి కాంబినేషన్ మనకి నెయ్యి ఇచ్చారు. అండ్ ఇది బగారా రైస్, తీపి చికెన్ వైటిష్లో సమ్ చీజ్ లాగా అట్లా ఉంది. సో ఇప్పుడు నేను తీపి చికెన్ టేస్ట్ చేయబోతున్నాను అనమాట. సరే, వైట్ కలర్లో ఉంది చికెన్, చాలా బాగుంది. చికెన్ మంచిగా ఉడికి దానిపైన క్రీమ్తో ఫ్రై చేశారనమాట. Really super. చిన్న పిల్లలకి కూడా నచ్చుతుంది, ఎందుకంటే అస్సలు మంట అనేది లేదు అండ్ ఈజీగా తినేస్తారు. చాలా బాగుంది. ఇప్పుడు సాల్ట్ అండ్ పెప్పర్ పుట్టగొడుగులని టేస్ట్ చేయబోతున్నాను. సో పుట్టగొడుగులు మీలో ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా ఇష్టం అనమాట. సో వెజ్లో ఏమన్నా లైక్ రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు వెజ్లో ఏమన్నా చూస్ చేసుకోమంటే నేను డెఫినెట్లీ మష్రూమ్ చూస్ చేసుకుంటాను. అండ్ ఇప్పుడు ఇది కూడా ట్రై చేస్తున్నాను. ఇది కూడా చాలా బాగుంది. ఆ పెప్పర్ టేస్ట్ అంత చాలా ఈజీగా తెలుస్తుంది అనమాట. అట్లానే కారంగా లేదు, మంటగా లేదు, నైస్. సో ఇది ట్రై చేద్దాం మనం. ఇది వచ్చేసి కీమా రొయ్యల బిర్యానీ. సో కీమా రొయ్యల biryani for the first time నేను ట్రై చేయబోతున్నాను మన భోజన బంధంలో. బాగుంది.
ప్రాన్ కూడా చాలా మంచిగా ఉడికింది అనమాట. జనరల్గా మనకి నీసు వాసన వస్తుంది కదా, అసలు ఏం లేదు, మీరు చక్కగా తింటారు. అంటే ఈ కంప్లైంట్ రాదనమాట వచ్చిన కస్టమర్స్ దగ్గర నుంచి. చాలా ప్రాన్స్ చాలా బాగుంది. ఇప్పుడు నేను పూరి విత్ కోడి కూర ట్రై చేయబోతున్నాను. చూడ్డానికి చాలా బాగుంది కోడి కూర. సరే, ఎంత కలర్ఫుల్గా ఉంది. కోడి కూర విత్ పూరి అమేజింగ్, అసలు చాలా బాగుంది. జనరల్గా ఇక్కడ ఏంటంటే మీరు కోడి కూర విత్ బగారా రైస్ తీసుకుంటే ఇక్కడ కాంప్లిమెంటరీగా 2 పూరీస్ ఇస్తారంట. అండ్ ఇక్కడ నాకు the best thing నాకు ఏం నచ్చింది ఎక్కువగా అని అంటే అంబియన్స్. ఎప్పుడో మన చిన్న కాలంలో చూసిన ఆ చిన్న చిన్న పెంకుటిల్లు, ఆ గడ్డి, అదంతా ఇప్పుడు మనం ఇక్కడ ఈ రెస్టారెంట్లో చూస్తున్నాము. సో ఇదంతా చూడగానే ఏమనిపించిందంటే సడన్గా మనం పల్లెటూరుకి వచ్చేసామా, ఆ యాంబియన్స్ ఏంటి అంటే లైక్ మన ఇంట్లో కూర్చొని తిన్నట్టే అనమాట. ఇక్కడ యాంబియన్స్లో ఇంకా ఏం స్పెషాలిటీ అని అంటే అక్కడ చెట్టు పెట్టారు. ఆ చెట్టు చుట్టూగా మనకి చైర్లు వేసి ఒక టేబుల్ లాగా రెడీ చేశారు. అసలు నాకైతే అది పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. తెలుగింటి పదాలతో, మన తెలుగు పదాలతో ఉన్నాయి మెనూలో అంతా కూడా. ఈవెన్ మనకి జనరల్గా ఇట్లా మష్రూమ్ అని లేకపోతే ఇట్లా చికెన్ అని వచ్చేస్తుంది, బట్ ఇక్కడ కోడి కూర, పుట్టగొడుగులు అని అంతా తెలుగులో చెప్తున్నారు. బాగుంది. చికెన్ చూసారా, చాలా మంచిగా ఉడికింది. ఒకసారి అయితే రండి ఇక్కడికి వచ్చి ఇక్కడ టేస్ట్ చేయండి. అటు టూ స్పైసీగా ఉండదు, అట్లానే అసలు చప్పగా కూడా ఉండదు, మీడియంలో చాలా బాగుంటుంది.
సో ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. జస్ట్ 200 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. అండ్ that టేస్ట్లో అయితే అల్టిమేట్ ఉంది. సో ఎవరైనా కూడా భోజన బంధంకి రావాలి అని అనుకుంటే హైటెక్ సిటీ నుంచి జేఎన్టీయూ వెళ్ళే రోడ్లో ఉంటుందన్నమాట. KPHB phase 3 and opposite to almond హౌస్లో ఉంటుంది. అట్లా ఆల్మండ్ హౌస్ దగ్గరకు వచ్చి ఇట్లా పైకి చూడంగానే మీకు అక్కడ Bhojana Bandham అని బోర్డు కనిపించేస్తుంది. డెఫినెట్గా చెప్తున్నాను, మీరు కనుక ఇక్కడికి రాకపోతే ఒక మంచి టేస్టీ ఫుడ్ని మిస్ అయిన వాళ్ళు మాత్రం అయిపోతారు. సో అలా అవ్వకుండా చూసుకోండి, ఆ బాధ్యత మాత్రం మీదే చెప్తున్నాను. ఇంకా వీళ్ళ దగ్గర వైడ్ వెరైటీ ఆఫ్ డిషెస్ ఉన్నాయి. లైక్ వెజ్లో, నాన్ వెజ్లో, ఐస్ క్రీమ్స్, బేవరేజెస్, అట్లానే స్టార్టర్స్, ఇంకా చాలా రకాల ఉన్నాయి. సో మీరు ఎట్లాంటి వాటికైనా అంటే లైక్ మీకు స్నాక్స్ టైప్ కావాలన్నా కూడా ఇక్కడికి వచ్చి మంచిగా ఇక్కడ ఫుడ్ ఎంజాయ్ చేయొచ్చు. లేదు కొంచెం రైస్ ఐటమ్స్ తినాలనుకుంటే ఫుడ్ ఎంజాయ్ చేయొచ్చు. ఇది ఏమాత్రం మీకు టమ్మీ ఫుల్గా అట్లా అనిపించదు, చాలా మీడియంగా ఉంటుంది అనమాట, చాలా లైట్గా. అండ్ మీరు ఇక్కడ నుంచి తిని వెళ్ళేటప్పుడు ఒక హ్యాపీ స్టమక్తో బయటకు వెళ్తారు, అదైతే నేను గ్యారంటీ ఇస్తాను మీకు. సో మంచిగా ఇక్కడికి రండి, ఫుడ్ని ఎంజాయ్ చేయండి. జనరల్గా ఇప్పుడు మనం మన ఊళ్ళని మన పల్లెటూళ్ళని మిస్ అవుతున్నాం కదా. సో అట్లాంటి ఫీల్ మీకు రాకుండా ఇక్కడికి వచ్చేసి మంచిగా ఫుడ్ తిన్నారనుకోండి, మన ఊర్లో కూర్చొని తిన్నట్టు, మన మనుషుల మధ్య తిన్నట్టు ఉంటుంది. సో ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి ఈ ఎక్స్పీరియన్స్ని అయితే మీరు ఎక్స్పీరియన్స్ చేయాలి. సో ఇంకా ఇక్కడ చాలా ఐటమ్స్ ఉన్నాయి, బట్ నేను అన్నీ తినలేను కాబట్టి సమ్ ఆఫ్ దెమ్ నేను పిక్ చేసుకొని తిన్నాను. అండ్ నేను తిన్నవన్నీ ఆల్ గుడ్, అంటే లైక్ సూపర్ అని చెప్పచ్చు ఒక్క మాటలో అయితే. సో మీరు కూడా భోజన బంధానికి వచ్చి ఇక్కడ ఫుడ్ని టేస్ట్ చేసి ఎలా ఉందో మా కింద కమెంట్ సెక్షన్లో కూడా కమెంట్ చేసేయండి. హాయ్ అండి.
హలో.
సో ఏం ఆర్డర్ చేశారు ఇక్కడ మీరు ఈరోజు?
కీమా పులావ్ చెప్పాము, ప్రాన్స్ వేపుడు చెప్పాము, పీపీ చికెన్ చెప్పాము, అండ్ షార్క్ ఒక ఐటమ్ ఉంది, పేరు ప్రాపర్గా పలకడానికి రాదు.
Okay.
So all of them are very nice and my child like prawns very much and I like PP chicken.
Okay, తీపి చికెన్ మీకు బాగా నచ్చింది.
చాలా బాగుంది, చాలా బాగుంది.
ఓకే, సో ఫస్ట్ టైం వస్తున్నారా ఇక్కడికి మీరు?
Yes, actually yes.
Okay, so ఎలా అనిపించింది ఫస్ట్ ఎక్స్పీరియన్స్, అంబియన్స్ అంతా చూడొచ్చు?
Very nice, very nice. చాలా బాగుంది ఎక్స్పీరియన్స్.
ఓకే
ప్లేట్స్లో, ప్లేట్ కాకుండా ఇస్త్రాకుల్లో పెట్టించారు. That's different experience.
okay, so ambience అది కూడా మనకి మొత్తం విలేజ్ స్టైల్ ఉంది.
ఎగ్జాక్ట్లీ, చాలా బాగుందండి, వెరీ నైస్.
ఓకే, ఇంకేం నచ్చినాయి?
నాకు వైట్ చికెన్ నచ్చింది.
వైట్ చికెన్ నచ్చిందా? సో తీసుకెళ్తావా ఇంటికి వెళ్ళేటప్పుడు? ఎలా ఉంది నీకు ఇట్లా రాదా, ఇట్లా అంబియన్స్ ఉంది కదా, ఫస్ట్ టైం వచ్చావా ఇట్లా ఇక్కడికి, ఎలా అనిపించింది?
నాకు మంచిగా
మంచిగా నచ్చిందా?
నచ్చింది.
సో ఇది ఫస్ట్ టైం వచ్చారా మీరు భోజన బంధానికి?
నువ్వు రెగ్యులర్గా వస్తానంటే థర్డ్ టైము.
ఓకే.
సో ఈసారి మా ఫ్యామిలీతో వచ్చాను.
సో ఇక్కడ వచ్చినప్పటి నుంచి ఒకటే ఫుడ్ ఐటమ్ టేస్ట్ చేశారా లేకపోతే డిఫరెంట్ ఐటమ్స్ ఏమైనా టేస్ట్ చేశారా?
నేను ఫస్ట్ టైం వచ్చినప్పుడు డిఫరెంట్ చేశాను. లైక్ అప్పుడు ఓపెనింగ్ కొత్తగా వచ్చాను ఫస్ట్ వీక్లో. సో అప్పుడు రోటీ కర్రీస్ అయితే తీసుకున్నాను.
ఓకే
సో చాలా బాగా అనిపించింది.
ఓకే.
తర్వాత ఫ్రెండ్స్తో వచ్చాను, అంటే బిర్యానీ తీసుకున్నాము. ఇప్పుడు మా పిల్లలు హాస్టల్ నుంచి వస్తుంటే హాలిడేస్కి, సో తినేసి ఊరు వెళ్దామని ఇక్కడికి వచ్చాము.